ఓం నమ శివాయ. నమస్కారం అండి.
ఓం నమ శివాయ.
మీరు ప్రదక్షిణ చేస్తున్నారు కదా ఈ శ్రీకాళహస్తిలో, ఇప్పుడు ఎన్నో ప్రదక్షిణ మీకు ఇది?
ఉమ్. ఉమ్. నాలుగోది నాలుగోది
నాలుగో ప్రదక్షిణ. ఏ ఊరు నుంచి స్వామి మీరు?
కమ్మకొత్తూరు.
కమ్మకుర్తూరు.
ఉమ్.
ఎన్ని గంటలు పడుతుంది మీకు ప్రదక్షిణ?
ఐదు గంటలు పడుతుంది, ఐదు ఆరు గంటలు పడుతుంది.
ఐదారు గంటలు పడుతుంది. ఏ టైంలో ప్రారంభిస్తారు మీరు?
మేము ఎనిమిది అవ్వచ్చు, తొమ్మిది అవ్వచ్చు, ఏడు అవ్వచ్చు.
రాత్రి ఎనిమిది తొమ్మిది.
పనిని బట్టి సార్, ఇంటికాడ పనిని బట్టి.
ఇంటికాడ పనిని బట్టి బ- బయలుదేరుతాం.
పని లేకుంటే
అదే మీరు పని చూసుకొని బయలుదేరతారు.
పని చేసుకుని బయ బయలుదేరు బయలుదేరుతాం.
పెందల కాడనే రావాలంటే పది, ఆ పదికి కూడా బయలుదేరు.
ఎనిమిది తొమ్మిది పది ఆ ప్రాంతంలో బయలుదేరతారు. ఈ మండపం దగ్గర ఆగుతారా మీరు?
ఇక్కడ ప్రతి ఒక్క
ఈడ ఆగుతాం,
ఆగి నిద్రపో కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటారు.
మండపం కాడ
కూర్చొని కూర్చొని పోతాం.
మళ్ళీ పొద్దున దేవాలయం దగ్గరికి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుంది?
ఇక్కడ కానీ ఏడు ఆరు పెడతాం
ఐదు అవుతుంది, ఆరు ఐదు అవుతుంది.
ఐదు ఆరు అవుతుంది.
ఉమ్.
అంటే
ఎట్లా ఉంటుంది మీకు ప్రదక్షిణ చేస్తుంటే?
బాగానే చల్లంగానే బాగానే ఉంటుంది.
అంటే ఈ కొండలు అరణ్యాలు కదా, రాత్రిపూట ప్రదక్షిణ చేసేటప్పుడు మీకు ఏమన్నా
ఉమ్. ఉమ్.
చల్లగా ఉంటుంది.
చల్లగా.
చల్లగా ఉంటుంది.
ఉమ్.
శివుణ్ణి తలుచుకుంటూ ప్రదక్షిణ చేస్తారు.
ఉమ్.
ఇది ఐదో ప్రదక్షిణ మీకు?
నాలుగు.
నాలుగో పదార్థం
నాలుగోది.
ఉమ్.
ఏమన్నా నియమం పెట్టుకున్నారా ఇన్ని ప్రదక్షిణలు చేయాలని?
అది లేదు, అదంతే.
అంటే నియమం పెట్టుకున్నాం, ఎందుకంటే పదకొండు పౌర్ణాలు తిరగాలని. కానీ దానిలో మధ్యలో ఒకసారి ఆగినాం, ఎందుకంటే కూడకుంటొచ్చి మళ్ళీ అది మొదలు పెడుతున్నాం. అది విషయం.
ఎంతమంది వస్తారు మీరు మొత్తము?
మేము ఒకరు వస్తారు ఒకరు మేము ఒకటి కంటిన్యూగా ముగ్గురు వచ్చేస్తాం. ఏమి నలుగురు ఐదు మంది వస్తాం, నడిచే వస్తాం.
నడిచి వస్తాము, మిగతా వాళ్ళు బండిలో వస్తారు. బండి
కొంతమంది బండ్లలో వెళ్ళినారు.
ఒక ముగ్గురు ఆరు మంది బండిలో వెళ్ళినారు. ఆరు మంది, మూడు బండ్లు వచ్చినాయా, బండిలో వెళ్ళారు.
ఇప్పుడు ఈ ప్రదక్షిణ చేస్తున్నారు కదా, మీకేమన్నా శివుడు ఏదన్నా దర్శనము, అభయము, ఏదన్నా కల్లో
ఏం
ఏం లేదు, ఇప్పుడు ఏం
రావడము?
ఏం చేయటం లేదు స్వామి,
లేదు, ఏం లేదు,
బాగా మంచిగా.
కనబడటంలే.
కనబడటంలా.
మాకు బాగుండదు స్వామి. ఆడికి వచ్చినాక ఇక్కడికి వచ్చినాక బాగుంది.
ఏమ్మా
మేము స్వామి కాడికి వచ్చినాక మాకు బాగుంది.
అంటే ప్రదక్షిణ స్టార్ట్ చేసిన తర్వాత ఏ ఏం మార్పు వచ్చిందమ్మా మీకు?
ప్రదర్శన సార్ చేసినాక బాగుంది. మాకు మార్పు అంటే బాగలేదు, నాకు బాగలేని దానికి నాకు బాగా దేవుడు సహాయం చేసి బాగా నడవగలుగుతున్నా.
ఇంతకుముందు ఏం ఇబ్బంది ఉండేది మీకు?
ఓపిక అప్పుడు బాగా ఇబ్బందిగా ఉండింది కడుపులో, బాగా వస్తామని నడవలేమని లెక్కతో ఉన్నాను.
వస్తానా రాలేనని అంటున్నాను దాన్ని.
ఇప్పుడు బాగా ఓపిక వచ్చి ఇంకా పోవాలనిపిస్తుంది.
మీరందరూ ఒకే
ఓకే,
అందరం ఒకటే.
ఇరవై నాలుగు కిలోమీటర్లు నడవగలిగే వాళ్ళు కాదు ఫస్ట్ మీరు, ఇప్పుడు నడవగలుగుతున్నారు.
నడిచే వాళ్ళం కూడా ఇప్పుడు నడవగలుగుతున్నాం.
ఈశ్వరుడు దయ.
ఈశ్వరుడు దయ, అమ్మవారిని అమ్మని ఈశ్వరుడు దయ నడిపిస్తున్నాడు నడిపిస్తున్నాడు స్వామి.
ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? నడవలేని వాళ్ళు నడిపిస్తున్న వాళ్ళని భగవంతుడు నడిపిస్తున్నాడు. మీ పేరమ్మా?
నా పేరు సులేసన.
ఇప్పుడు ఎన్ని ప్రదక్షిణలు చేశారు?
ఇప్పుడు మూడు మాటలు వచ్చినాను స్వామి నేను. వీళ్ళు వస్తానే ఉండారు.
మీరు ఎన్ని ప్రదక్షిణలు చేయాలని మీ కోరిక?
మాకు నాయన ఇస్తున్నా మేము అనుకోలే, అమ్మవారు పంపించినప్పుడు స్వామి పంపించినారు
ఓపుకున్న రోజులు.
అదేలే, స్వామి అనుగ్రహించిన ప్రతిసారి ప్రదక్షిణ చేస్తారు.
అంతే అనుకున్నాం.
సంతోషము. మేము రేణుకా పరాశక్తి పీఠము ఇక్కడే పదమూడో మైల్ దగ్గర ప్రతి పౌర్ణమికి అన్న సంతర్పణ చేస్తాము. అందరూ కూడా రండి.
సరే.
మీరు ప్రారంభం అయ్యేటప్పుడు ప్రదక్షిణ మీరు మాకు ఒకసారి ఫోన్ చేస్తే
మనం ఎత్తుకొచ్చి చేయలేము స్వామి. మన అభిప్రాయం.
వచ్చిన వాళ్ళని కూడా రాని, లేకపోతే పోనీ వస్తాం మేము.
ఆ.
మనం పిలిచేది లే.
అమ్మా అమ్మా మీరు ప్రదక్షిణ స్టార్ట్ చేసేటప్పుడు మాకు ఫోన్ చేస్తే మీరు ఎక్కడున్నా సరే మేము అన్నప్రసాదం తీసుకొచ్చి నీళ్లు మీకు ఇస్తాము. ప్రదక్షిణలో మీకు ఆకలి అనేది లేకుండా చక్కగా అన్నప్రసాదం అందించడానికి రేణుకా పరాశక్తి పీఠం ముందుంటుంది. మీరు ఎంతమంది వచ్చినా సరే ఒక రెండు మూడు గంటల ముందు చెప్తే మేము తీసుకొచ్చి మీకు
సరే స్వామి.
సమర్పించుకుంటాము. అది మాకు భగవంతుడు ఇచ్చినటువంటి అనుగ్రహంగా భావిస్తాము. అది చక్కగా మీరు ప్రదక్షిణ చేస్తున్నారు, చాలా సంతోషం.
అది మితం మితం కాదు సార్, ఇంటికాడ భోజనం చేసుకుని వస్తాం మేము
బాగా చేయండి. ప్రతి ప్రదక్షిణ కూడా ఇలాగే చక్కగా సాగాలని కోరుకుంటున్నాము. ఓం నమ శివాయ.
ఓపుకున్నంత వరకు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అందరూ ఒకసారి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.